వీరాన్ హీరాలంకృతహారాన్ జగదాధారాన్ విభావయే ధీరాన్ వాగీశాద్యాः సుమనసः సర్వ స్థానాముపక్రమేయన్నత్వా కృతకృత్యాశుస్తన్నమామి గజాననం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞాకారాదిక్షకారాంతవర్ణామివిశాని ప్రణో దేవీ సరస్వతీ కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. దూరీకృత సీతార్థ ప్రకటీకృత రామవైభవస్ఫూర్తి దారితదశముఖకీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం రామం రామాన్ రామ నమామి. భూమిశతాపురశ్చ హనుమాన్ పశ్చాత్ సముద్రసముద్రాశ్రితః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వతయోర్వాయువ్యాదికోణేషు చ విభీషణశ్చ యురాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనం చ ప్రణమామి పునః పునః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ చ దేవ్యై చ తస్యై జనకాత్మజాయ నమోస్తు రుద్రేంద్ర యమాన్లేభ్యో నమోశ్చంద్రార్కమనుగణేభ్యः చరితండగుణాదశ శతకోటిప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం వాల్మీకిసంభూత రామసాగరగామిని శ్రీమద్ రామాయణే గంగా పునాది భువనత్రయం వాల్మీకేర్మునిసింహస్య కవితా వనచారణ శృణ్వన్ రామకథానాథం కో నయాతి పరాంగతిం కో నయాతి పరాంగతిం కో నయాతి పరాంగతిం. హరివాసుదేవ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీ రామ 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 శ్రీరామ రామ రామ. సద్గురు పరదేవత కృపచేత సపరివార రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహ విశేషం చేత, అయోధ్యానగరి యొక్క అనుగ్రహం చేత, సరయూ కృపచేత పరమ పవిత్రమైన ముక్తిక్షేత్రంలో శ్రీరామస్వామి సన్నిధిలో ఇన్ని రోజులు మనం శ్రీమద్ రామాయణ ప్రవచనం యథాశక్తిగా చెప్పుకుంటూ ఉన్నాం, వింటున్నాం. ఈరోజు ఎనిమిదవ రోజుకు వచ్చాం.
ఎంతో పుణ్యం ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించి ఆ పుణ్యాన్ని రక్షించుకోవాలి. ఎందుకంటే సమయం ఎలా ఉంటుంది అన్నారు, అది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎంతకాలం గడిచిపోయిందో, ఆ గడిచిపోయిన కాలం ఎలా వెడుతున్నదో, వర్తమానం ఎలా వెడుతూ ఉన్నదో మనం గ్రహించలేము. భర్తృహరి చెప్తాడు, చిల్లుకుండలో నుంచి నీరు గారినట్టుగా నెత్తి మీద కుండ పెట్టుకుంటే ముందు బాగానే ఉంది, వెనకాల రంధ్రం పడ్డది, పడితే అది ఎలా పోతుందో మనకు తెలియకుండా పోతుంది. ఆయుర్దాయము అంతే. వాల్మీకి మహర్షి చెప్తారు, మన బ్రతుకెంత, మన ఆయుర్దాయం ఎంత అన్నారు. ఆయు పల్లవ కోణాగ్ర లంబాంబు కణభంగురం అని. ఒక చెట్టున్నది, ఆ చెట్టుకి చివరి కొమ్మ ఉన్నది, చివరి కొమ్మ మీద చిగురాకులున్నవి, ఆ చిగురాకుల మీద మంచు పడ్డది, ఆ మంచు నీటి బిందయింది. ఆ బిందువు ఎంత స్థిరంగా ఉంటుందో మన బ్రతుకు అంతే స్థిరంగా ఉంటుంది అని. ఆ ఎందుకంటే ఎప్పుడైతే సూర్యభగవానుడు వచ్చాడో ఆ నీరు కాస్త మంచైన నీరు కాస్త వెంటనే జారిపోతుందిగా, అది ఎంతసేపు కనుక. అలాగే ఆయు పల్లవ కోణ అగ్ర లంబ అంబు కణ భంగురం అన్నారన్నమాట. అలాగే ఇంకో మాట అంటారు ఇంకో చోట, ఏమనంటే కేదార విరటత భేక కంఠ తక్కోణ భంగురం అని. పంట పొలాల్లో వర్షం వచ్చిన తర్వాత పంట పొలాల దగ్గర కప్పలు పెడతాయి. ఆ కప్పలు కాస్త అక్కడ ఉన్నటువంటి పురుగులను తిందామని నోరు తెరుచుకుంటూ ఉంటవి. అప్పుడు దాని కంఠ చర్మ ఇలా కదులుతూ ఉంటుందన్నమాట. కప్ప కప్ప తాలూకు కంఠం చర్మ ఇలా నిరంతరం కదులుతూ ఉంటుంది. ఎందుకంటే అది ఎప్పుడొస్తే ఠక్కుని తిందామని దాని ఉద్దేశం. అలాగా ఆ కప్ప తాలూకు కంఠ చర్మ ఏ విధంగా స్థిరంగా ఉంటుందో మన ఆయుర్దాయం కూడా అంతే స్థిరంగా ఉంటుంది అన్నారు. అది స్థిరంగా ఉండేది లేదు, మన ఆయుర్దాయం స్థిరమయ్యేది లేదు. అందుచేత అది తెలుసుకొని వయస్సు వచ్చి ఒక ఉత్తర వయస్సు వచ్చిన తర్వాత ఏదో చిన్నప్పుడు ఉంటారో ఏదో చదువుకుంటుంటాము, తర్వాత వివాహము, ఏదో సంసారంలో పడి ఉండటం, దానిలో అంత ఎక్కువగా చేసుకోలేకపోవచ్చు. ఇప్పుడు ఒక వివేకం కలిగింది, అది తెలుసుకోవాలనే తపనతో రావటం, క్షేత్రానికి వచ్చాము, ఈ విషయం తెలుసుకొని నిరంతరం భగవంతుని యొక్క నామాన్ని సంకీర్తన చేసుకుంటూ కాలక్షేపం చెయ్యాలి. ఎందుకంటే రామ అనే పేరు దంతములు ఉన్నవారు లేనివారు కూడా పలకవచ్చు. కృష్ణ అనేది పలకాలంటే కష్టం, కానీ రామ అనేది అత్యంత సులభం. అందుచేత భగవన్నామాన్ని చేసుకుంటూ కృతార్థులం కావాలి అని మనసా మిమ్మల్ని కోరుతూ, నేను కూడా అటువంటి ఆ రామభక్తి, కృష్ణభక్తి, అచంచలమైన భక్తి మనకు ఉండాలి. ఆనందరామాయణంలో వస్తుంది, రామదాసు కృష్ణదాసు అని ఇద్దరు మహనీయులుంటారు. వారొకప్పుడు ఒక గుళ్ళో మాట్లాడుకుంటూ ఉంటారు. రామచంద్రమూర్తి యొక్క వైభవాన్ని రామదాసు చెప్తుంటాడు. దాన్ని ఖండించి కృష్ణదాసు మీ రాముని కంటే మా కృష్ణుడు గొప్ప అంటాడు. ఆయన ఏం చేశారయ్యా చిన్నప్పుడే మీ రామదాసు అంటారు. అంటే ఆయన ఎంతసేపు ఇంట్లో కట్టడిగా ఉండటం ఇది కదా మీరు చేసింది, ఇదేం పద్ధతి అంటే మీ కృష్ణ పరమాత్మ ఏం చేశారు కనుక ఒక పెద్దల శిక్షణ ఏమన్నానా, ఆ రకంగా పుట్టిన ఆరో రోజునే రాక్షసుని చంపారు కదా, ఏమి రామచంద్రమూర్తి మాత్రం గురువుగారితో వెడుతూ ఆయన చెప్పంగానే ఆడమనిషిని చంపలేదా? ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణ ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉంటే పురాణ పరిజ్ఞానం చేత రామదాసు కంటే కృష్ణదాసు కొన్ని చోట్ల కొద్ది చోట్ల తగ్గిపోయారు. తగ్గిపోతే ఆగిపోయారట. ఆగిపోతే అప్పుడు ఆ రామదాసు అంటాడు, నాయనా కృష్ణదాస, రామచంద్రమూర్తి కంటే కృష్ణ పరమాత్మ వేరు కాదు, కృష్ణ పరమాత్మ కంటే రామచంద్రమూర్తి వేరు కాదు. ఎవరైతే రాముడో ఆయనే కృష్ణ పరమాత్మ, ఎవరైతే కృష్ణ పరమాత్మ ఆయనే రామచంద్రమూర్తి అని వాళ్ళు అన్నారు. అటువంటి ఆ రామభక్తి కృష్ణభక్తి మనకు అచంచలంగా పరమాత్మ ప్రసాదించాలని కోరుకుంటూ నేటి కథ ప్రారంభం చేసుకుందాం. అంతకుముందు ప్రహస్తాదులైనటువంటి మహావీరులంతా కూడా చనిపోయారు. తను కాస్త యుద్ధం చేద్దామని రావణాసురుడు కూడా వెళ్ళాడు. వెళితే కూడా రావణాసురుడు యుద్ధం చేయలేక మధ్యలో కొంత పరాభవింపబడి వెనక్కి వచ్చాడు. విషణ్ణవదనుడైపోయాడు, బాధపడ్డాడు. ఏం చెయ్యాలా అనుకున్నారు. కుంభకర్ణుని పిలుద్దామనుకున్నారు. కుంభకర్ణుని యొక్క ప్రబోధ చేశారు. చూస్తే కుంభకర్ణుడు కూడాను వెంటనే అతని యొక్క తాలూకు శరీరము ఎంత గొప్పదని ప్రచండమైనటువంటి శరీరం అతనిది. ఆ శరీరం అంతా పెరిగి మానవులుగా కనిపించిన మనిషినల్లా తినేయటం మొదలుపెట్టాడు. తినేస్తే మానవ సృష్టి ఎలా అవుతుంది? సృష్టి అయ్యే అవకాశం లేదు. అందరినీ నమిలేస్తున్నాడు. నమిలేస్తుంటే అప్పుడు వచ్చి బ్రహ్మదేవుడు అన్నాడు, నాయనా ఈ రకంగా చేయటం భావ్యం కాదు. నువ్వు ఆరు నెలలకు ఒకసారి నువ్వు పడుకొని ఒక్కసారి నిద్ర నుంచి లేస్తావు అని చెప్పి, అటువంటి ఎల్లప్పుడూ మామూలుగా జాగ్రత్త అవస్థలోనే ఉండేవాడు మనలాగానే. అలా ఉండటం వల్ల మానవ జాతి అనేటువంటిదే లేకుండా పోతున్నది.
అలాంటి దుస్థితి వస్తున్న సందర్భంలోనే బ్రహ్మదేవుడు అతనికి ఒక్క ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే నువ్వు మేలుకుంటావు అని అన్నారు. అలాంటి సందర్భంలో కుంభకర్ణుడు మహానిద్రపోతుంటే అనేక మందిని పంపించి అతని ఎలాగైనా సరే మేల్కొల్పాలని మహాప్రయత్నం చేశారు. ఆ ప్ర ప్రబోధ చేసిన తర్వాత అతను ఎలా ఉన్నాడు అన్నాడు. అతని రోమములు అవి భయంకరంగా ఉన్నవి. అట్టివాడు కాస్త రావణాసురుడి దగ్గరికి వచ్చాడు. వచ్చేసరికి రాక్షసులంతా కూడాను కుంభకర్ణుడి దగ్గర నిలబట్టడానికి కూడా అతని ఉచ్ఛ్వాస నిశ్వాసలకే వాడు ఎగిరిపోతున్నారన్నమాట. అటువంటి స్థితిలో అతను నిద్ర లేపితే వచ్చాడు. వచ్చి అడిగాడు, రాఘవంచరణే చిత్వా తతో ద్రక్ష్యా.